Yeah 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 ఈ లాస్ట్ ప్రశ్న,
చెప్పాను, చెప్తాం కూడా మీరు close చేస్తే మేము చెప్తాం, వివరణ చెప్తా.
చెప్పండి.
ఎమ్మెల్యేలు పోతే కనీసం పార్టీని కాపాడుకోవడానికి ఒక ఇన్ఛార్జ్ను కూడా పెట్టలేదు.
శ్రీకాంత్ గారు, మేము క్లారిటీగా చెప్తున్నా, సార్ చెప్పింది. ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ అనేది ఈ దేశంలోనే ఒక చరిత్ర ఉన్నటువంటి పార్టీ, ఒక లక్ష్యంతో పుట్టినటువంటి పార్టీ. మీ నవ్వకండి సార్, ఎవరు సాధ్యం కానటువంటి పని చేసినాం సార్.
ఏ లవ్ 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 లేదే, అదే అవును,
పని చేసినాం తెలుస్తుంది బాధ, పని చేసిన వాళ్ళకే బాధ తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని 96 చెప్తా, ఏసీలో కూర్చొని చెప్పడం కాదు, మనం రోడ్డు మీకు ఎక్కి పని చేస్తే తెలుస్తుంది.
మేము కూడా ఉన్నాం మీతో, మేము కూడా మీకు కూడా అవును, మేము ఉన్నాం, మేము ఉన్నాం.
వినండి, ఎమ్మెల్యేల కోసం బీఆర్ఎస్ పార్టీ పుట్టలే. నేను వేదికగా చెప్తున్నా, ఎమ్మెల్యేలను తయారు చేయని కోసం బీఆర్ఎస్ పార్టీ పుట్టలే. ఈ ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఒక ప్రభుత్వం
కల్వకుంట్ల
ఏర్పడ్డప్పుడు ఇంకో పార్టీ ప్రభుత్వం లేనప్పుడు వ్యాపారస్తులు, వాళ్ళ ఆర్థిక లావాదేవీలు, కాంట్రాక్టర్లు పోయేవాళ్ళు పోవచ్చు. ఆ పార్టీకి ఆ ప్రభుత్వాన్ని భయపడిపోతుర్రా, వాళ్ళ అవసరాల కోసం పోతుర్రా, పోతారు. నెక్స్ట్ కాపాడుకునేది బీఆర్ఎస్ పార్టీని.
సో మళ్ళీ వాళ్ళ అవసరం కోసం వస్తే తీసుకుంటారు,
ప్రజల అవసరం వస్తుంది, ప్రజల అవసరం వస్తుంది, ప్రజలే కాపాడుకుంటారు.
మళ్ళీ వాళ్ళ అవసరం కోసం వస్తే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ వాళ్ళ అవసరం కోసం వస్తే తీసుకుంటారు.
ఏంటండి, ఎవరు వస్తారు?
మళ్ళీ పోయిన వాళ్ళు.
ఎవరిని తీసుకోం. ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సగం మంది ఎమ్మెల్యేలు గతంలో ఎమ్మెల్యేలు కాదు, ఖాళీగా తిరిగిన వాళ్ళు, కాళ్ళకు చెప్పులేని వాళ్ళు ఎమ్మెల్యేలు చేసింది పార్టీ ప్రజలు. ఇవాళ పోయిన వాళ్ళు అనేక మంది ఒక్కొక్క నియోజకవర్గంలో మినిమం 3 లక్షల నుంచి 4 లక్షల మంది ఓటర్స్ ఉంటారు. 4-5 లక్షల మంది ఓటర్ల కోసం ఎమ్మెల్యే క్యాండిడేట్ పుడతాడు, పుట్టిస్తాం. మా పార్టీ KCR గారి నాయకత్వంలో అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థులు తయారు చేసుకుంటాం.
యా,
వీళ్ళ కోసం పార్టీ పుట్టలే. ఇవాళ ఫిరాయింపులు ఇలా అయితే వెళ్ళిపోతున్నారో వాళ్ళ కోసం మా పార్టీ లేదు, ప్రజల కోసం మా పార్టీ ఉన్నది. ప్రజలు మా వైపు ఉంటారు. ఎందుకుంటారు? ఇవాళ చూడండి, Revanthreddy గారు ఇవాళ 6 నెలల్లో 17 సార్లు ఢిల్లీకి పోయిండు. నిన్న నేనే టైం తీసుకున్న డిప్యూటీ సీఎం గారిది, మొన్న టైం తీసుకున్న 7 గంటలకు, అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ వచ్చింది.
జాతీయ పార్టీ కాబట్టి వెళ్ళడం పెద్ద.
6 గంటలకు ఆయన ఢిల్లీలో ఉండు. నేను పోయి ఇంటికాడ కూర్చున్నా, ఆయన 7 గంటలకు ఢిల్లీలో ఉన్నాడు. అంటే ఇలాంటి పనులు రాబోయే కాలంలో వీళ్ళు మాటలతో
Right, yeah, done
అంటే KCR ఢిల్లీకి వెళ్ళలేదా?
అధికారంలోకి వచ్చారు. ప్రజలకి ప్రభుత్వం అందుబాటులో
కాంగ్రెస్.
done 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 done.
ఉండదు, ప్రజలకి ఏ సంక్షేమం అమలు చేయరు.
Yeah,
ఈ ప్రజలే మా పార్టీని కాపాడుతుంది. నెక్స్ట్ మా పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ బీజేపీ పార్టీ ఏం రాదు, పగడకాయలు కనకూరి కాంగ్రెస్ పార్టీ విఫలమవుతుంది. ఇప్పటికే అనేక మంది రైతులు చనిపోతున్నారు, అనేక మంది నిరుద్యోగులు రోడ్డెక్కుతున్నారు.
done. Thank you, thank you.
మా పార్టీ మేము, మా ప్రజలు, మా KCR మా పార్టీని కాపాడుకుంటాం.
Yes, let's see, let's see.
అనేక మంది యూత్ ఉన్నారు, ఆ యూత్ను నాయకులు తయారు చేసుకుంటాం.
One second, no, yeah, one second. Yeah, anyway, yeah, sorry, time లేదు, I'm sorry.
దాంట్లో ఏం డౌట్ లేదు. పోయేవాళ్ళు వాళ్ళు పోతారు, వాళ్ళ కోసం మేమేం భయపడం, వాళ్ళ కోసం మా పార్టీ లేదు.
Yeah, thank you, thank you, thank you Niranjan గారు, thank you Maraiah గారు, వెంకటరెడ్డి గారు.